అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా విజయవాడ సిటీలో one of the best area అయిన కానూరు ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. కానూరు అనేది ఎడ్యుకేషన్స్ పరంగా స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కన్వీనియంట్గా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇటు విజయవాడ ఏలూరు రోడ్డుకి, బందర్ రోడ్డుకి కూడా కన్వీనియంట్గా ఉండే ప్రైమ్ లొకేషను. సో ఇది మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం వచ్చేసి 50,000 పైన ఉంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం 40,000కైతే సేల్కి వచ్చిందనమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ మనకి గజం మార్కెట్ వాల్యూ వచ్చేసి 50,000 పైనే ఉంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 40,000కి అయితే సేల్కి వచ్చింది. ఇది మొత్తంగా 300 గజాల ల్యాండ్, 1,20,28,000 బేసిక్ కార్పీ ప్రైస్ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి బెంజ్ సర్కిల్ నుంచి 5.3 కిలోమీటర్లు, అలాగే రామవరప్పాడు రింగ్ నుంచి 3.3 కిలోమీటర్లు, అలాగే మహానాడు ఆయుష్ హాస్పిటల్కి 2 కిలోమీటర్ల దూరంలో కానూరు కలిదిండివారి వీధి దగ్గరలో ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే లో కాస్ట్లో కానూరు ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది రెసిడెన్షియల్ హౌసెస్ లాగా కానీ, గ్రూప్ హౌసెస్ లాగా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.